తెలియచేస్తుంటాము. అలానే ఫస్ట్ తన ఇంట్రడక్షన్ తను చేసుకోలేకపోయారు, తనే మాట్లాడారు కాబట్టి నాకంటే ముందే అన్ని తను చెప్పేశారు. చాలా హ్యాపీ, సంతోషము. అలానే మా ప్రధాన కార్యదర్శి గారు గురుప్రకాష్ గారు చాలా ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి దాదాపు నాకు పరిచయం అయింది సార్ తోటి. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరమే ఇప్పుడు ఇప్పుడు మాకు ఆర్గాన్ డొనేషన్ డేస్ అన్నమాట. ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా మాకు పక్షోత్సవాలను ఉంటాయి. ప్రతి సంవత్సరం పక్షోత్సవాలే కాకుండా మిగిలిన సమయంలో కూడా ఎక్కడ ఏ కాలేజ్ వాళ్ళు పిలిచినా కూడా మేము వెళ్ళిపోతూ ఉంటాము. ఈ హైదరాబాద్ బాధ్యతలన్నీ వీళ్ళ నలుగురు భుజాల మీద వేసుకొని నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. పెద్దలు రామచంద్రరావు గారు లయన్ లయన్గా కూడా తన సర్వీసు లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహిస్తూ ఉంటారు. అలానే ఇప్పుడే చెప్పారు వాళ్ళ అమ్మగారి పేరుతోటి ఒక సంస్థను ఏర్పాటు చేసి సేవ చేయడం అనేటటువంటిది. అలానే పిట్టల అంజయ్య గారు, అన్నయ్య గారు చూడండి ఎంత యాక్టివ్ అంటే అసలు అన్నయ్య నాకంటే ఎక్కువ చేస్తూ ఉంటారు హైదరాబాద్ సిటీలో. నాకు నిజామాబాద్ నుంచి ఇక్కడికి రావడం కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. కాబట్టి సభాముఖంగా నేను వాళ్ళందరికీ హృదయపూర్వ రుద్రారెడ్డి సార్ గారు, ఆయన జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు, ఎంత సౌమ్యంగా ఎంత నిరాడంబరంగా ఉన్నారో చూడండి. అంటే గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడా నిరాడంబరంగానే ఉంటారు అనడానికి ప్రధాన సాక్షులు వీళ్ళందరూ కూడా. సో వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతోటి మెయిన్గా మాకు గూడూరు సీతామహాలక్ష్మి గారు, ఈవిడ పేరు మెన్షన్ చేయకుండా మేము ఎవరం కూడా ఉండము. మాకందరికీ స్ఫూర్తిదాయిని తను. తన యొక్క జీవితాన్ని ఈ అవయవదాన ఉద్యమానికి, పేద విద్యార్థుల చదువు కోసము Savitribai Phule educational charitable trust అనేటటువంటి దాన్ని నిర్మించి ఆ సంస్థ ద్వారా సింగిల్ పేరెంట్ పిల్లల్ని చదువుకునేటటువంటి వాళ్ళకి, వాళ్ళు ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకపోయి చదువు ఆగిపోయినటువంటి వాళ్ళకి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండి వాళ్ళందరినీ తన దగ్గర పెట్టుకొని వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని, వాళ్ళు ఏది ఇష్టమైతే అది, డాక్టరేట్ అయితే ఓకే డాక్టర్ చేయండి మీరు, ఇంజనీరింగ్ అయితే ఓకే మీరు ఇంజనీరింగ్ చేయండి, అలా ఆ సంస్థ ద్వారా ఎంతో మందిని తను చదివిస్తూ ఉన్నారు. అందులో స్ఫూర్తిదాయకమే ఈ మరణించిన జీవించండి అనేటటువంటి కాన్సెప్ట్ తోటి ఆమె మొత్తము ఓవరాల్ ఇండియాలో ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తూ ఉన్నారు. పన్నెండు సంవత్సరాల క్రితం నేను తనతోటి ఒక మూమెంట్లో నేను ఒక పుస్తకం ద్వారా తను నాకు పరిచయం అయింది. చూడండి, బుక్స్ అనేటటువంటి ఎంత గొప్ప పని చేస్తాయంటే, ఒక ఆకాశ పుష్పం అనేటటువంటి ఒక పుస్తకాన్ని నేను చదివి ఆ పుస్తకానికి ముందు మాట రాశారు సీతామహాలక్ష్మి గారు. ఆవిడకి నేను ఫోన్లో మాట్లాడాను అనమాట. మాట్లాడిన మాటల ద్వారా నేను చాలా ఉత్సాహం చెందాను అనమాట. ఎందుకు మన జీవితం వ్యర్థం, మనది మనమే కాదు, మన స్వార్థం కోసం కాదు, మనం వెనుదిరిగి చూసుకుంటే మనం పరుల కోసం ఏం చేశాము అనేటటువంటిది కూడా చాలా.